ఏదో సినిమా డైలాగ్ అని కాదండి, ఎప్పుడు వచ్చామనేది కాదు, గ్యారంటీ ప్రేక్షకులకు చేరామా లేదా అనేది మోస్ట్ ఇంపార్టెంట్. ఇది గ్యారంటీ, ఇది ప్రేక్షకులకు చేరడం కాదు, ఇది ప్రతి ప్రేక్షకుడి సినిమా.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
ఇది సినిమా కాదు, భారతదేశ ఆత్మ. సో ఆ ఆత్మని అందరూ ఇది మాది అని ఓన్ చేసుకొని ఇంత పెద్ద విజయాన్ని చేకూర్చినందుకు ప్రతి ఒక్కళ్ళకి నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ సినిమాని ఇలాగే దిగ్విజయంగా ముందుకు తీసుకువెళ్ళాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఎందుకంటే ఈ సినిమా ఒక మంచి ధర్మం అనే ఒక వేదిక మీద మనం ఈ తీయడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళకి ఇందులో చిన్నపిల్లలు పెద్దవాళ్ళు అలా ఏం లేదండి. ఒక ఫ్యామిలీలో ఉన్న ఐదుగురు ఉంటే ఐదుగురు కూర్చొని ఒకే రోలో కూర్చొని చూసేంత ఒక మంచి సినిమా. ఆ సినిమాని మేము ముందుకు తీసుకొచ్చాం. దయచేసి దీన్ని ఇలాగే మీరు ఓన్ చేసుకున్నారు, ఇది ఇంకా అదే దీనిలో ఇది ఓన్ చేసుకొని ఇంకా ముందు ముందుకు తీసుకెళ్లాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ విజయానికి చిహ్నంగా ఈరోజు ఆనందానికి చిహ్నంగా ఈరోజు చిన్న ఈ కార్యక్రమం చేసాం. దానికి వచ్చి మీరందరూ ఎంకరేజ్ చేసినందుకు thank you very much brother. అలాగే ఈ సినిమా మామూలు స్క్రీన్ మీద చూడటంతో పాటు 3D copy ఉంది. ఇది వచ్చేసేసి ఐమాక్స్లో 3D PCXలో చేస్తున్నారు. అసలు ఆ ఎక్స్పీరియన్స్ మీకు వేరేగా ఉంటుంది. దయచేసి 3D కూడా ఒక్కసారి మీరు ఆ ఎక్స్పీరియన్స్ చేశారంటే మన తెలుగు సినిమా 3D first time డైరెక్ట్గా చేసి బాలయ్య గారి సినిమా మనం వదిలిన్నాం. గ్యారంటీ. ఇది చూసిన తర్వాత ఆ ఎక్స్పీరియన్స్ మీరు అసలు వేరే విధంగా మాట్లాడతారు మీడియా ముందుకు వచ్చి. దయచేసి అందరూ దాని గురించి 3Dని కూడా ఎంకరేజ్ చేస్తారని చెప్పి ఆశిస్తున్నాను. Thank you very much. Me Boyapati.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.